సెప్టెంబర్ రెండో తేదీ నుండి సెప్టెంబర్ ఏడో తేదీ వరకు నంద్యాల పట్టణంలోని మధుమణి నర్సింగ్ హోమ్ నందు ముప్పై ఐదవ ఉచిత చెవి ముక్కు గొంతు శస్త్రచికిత్స శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు డాక్టర్ మధుసూదన్ రావు, డాక్టర్ మణిదీపులు తెలిపారు.
ఈ సందర్భంగా డాక్టర్ మధుసూదన్ రావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం మా తల్లిదండ్రులైన చిత్తలూరు వెంకటశెట్టి, చిత్తలూరు పుల్లమ్మల జ్ఞాపకార్థం వంద ముఖ్యమైన మేజర్ ఆపరేషన్లను ముక్కు చెవి గొంతు వ్యాధులతో బాధపడుతున్న వారికి మధుమణి చారిటబుల్ సొసైటీ తరపున మధుమణి నర్సింగ్ హోమ్ నందు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు చేస్తూ ఉన్నామని తెలిపారు. ఇందులో ముఖ్యంగా పేద వర్గానికి చెందిన రోగులకు ఖరీదైన ముక్కు చెవి గొంతు ఆపరేషన్లు పూర్తి ఉచితంగా చేస్తున్నామని తెలిపారు. ఇందుకోసం ముందుగానే వచ్చి మధుమణి నర్సింగ్ హోమ్ నందు డాక్టర్ల చేత పరీక్ష చేయించుకొని, అవసరమైన పరీక్షలు కూడా చేయించుకొని, వాడవలసిన మందులు వాడుకొని ఆపరేషన్కు తయారై ఉండవలనని తెలిపారు. వారికి ఈ శస్త్రచికిత్స శిబిరంలో చేయుటకు పేర్లు ముందుగానే నమోదు చేయబడునని తెలిపారు. ఈ క్యాంప్ సెప్టెంబర్ నెల రెండో తేదీ నుంచి ఏడవ తేదీ వరకు జరుగుతుందని తెలిపారు. భారతదేశంలో ప్రఖ్యాతమైన నిష్ణాతులైన చెవి ముక్కు గొంతు వైద్యులను పిలిపించి చేయించడం జరుగుతుందని తెలిపారు. ఈ క్యాంపులో ప్రతిరోజు ఉచితంగా ఓపీ చూడబడినని, ముక్కు చెవి గొంతుకు సంబంధించిన ఆపరేషన్లు ఉచితంగా చేయబడినని, వినికిడి సమస్యకు సంబంధించిన పరీక్షలు ఉచితంగా చేయబడినని, అందరికీ ఉచితంగా మందులు ఇవ్వబడినని తెలిపారు. కనుక ఈ ఉచిత శస్త్రచికిత్స శిబిరానికి అర్హులైనటువంటి పేదవారు ముందుగానే వచ్చి పేరు నమోదు చేసుకోవాలని కోరారు. నంద్యాల పట్టణంలో బాలాజీ కాంప్లెక్స్ లో ఉన్న మధుమణి నర్సింగ్ హోమ్ నందు ఈ నెల ఇరవై నాలుగో తేదీ నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తేదీ వరకు రోగులను రిజిస్టర్ చేసుకుంటామని తెలిపారు. ఆపరేషన్లు చేయించుకోదలసిన పేదవారు మధుమణి నర్సింగ్ హోమ్ డాక్టర్లకు ఫోన్ ద్వారా కానీ, ఉత్తరం ద్వారా కానీ, డాక్టర్లకు సంబంధించిన మిత్రులు, శ్రేయోభిలాషులు, బంధువులు, రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు ఎవరి చేతనైనా చెప్పించవలసిన అవసరం ఉంటుందని తెలిపారు. పేద వర్గానికి చెందిన వారినే ఈ శస్త్రచికిత్స శిబిరానికి పంపించవలసిందిగా కోరుతున్నామని తెలిపారు.
మధుమణి నర్సింగ్ హోమ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జూలై నెలలో స్థాపించడం జరిగింది. ఆ సంవత్సరం నుంచి ఈ రోజు వరకు ముప్పై ఐదు సంవత్సరాలుగా మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం, మా నాన్నగారు చిత్తలూరు వెంకటశెట్టి, చిత్తలూరు పుల్లమ్మ జ్ఞాపకార్థము మేము ప్రతి సంవత్సరం వంద ఆపరేషన్లను ఉచితంగా ఎటువంటి డబ్బులు తీసుకోకుండా యాభై లక్షల రూపాయల విలువైన ఆపరేషన్లను మేము ఉచితంగా చేస్తున్నాం. ముఖ్యంగా పేద వర్గానికి చెందినటువంటి చెవి, ముక్కు, గొంతు వ్యాధులతో బాధపడే వారికి దక్షిణ ఆంధ్రప్రదేశ్ ప్రాంతము, అట్లాగే రాయచూర్, కర్ణాటకలో ఉండేటువంటి హుబ్లీ, బెళ్ళారి జిల్లాల నుంచి కూడా మనకు పేద రోగులు వస్తూ ఉంటారు. మా దృష్టిలో పేద వర్గానికి చెందిన వారు అనేది ముఖ్యంగా ఇళ్లల్లో పని చేసుకునే వాళ్ళు, వంట పని, అంట్లు తోమేవాళ్ళు, దుకాణాల్లో, షాపింగ్ మాల్స్లో పనిచేసేటువంటి చిన్న చిరు ఉద్యోగులు, కూలి పని చేసుకునే వాళ్ళు, బండి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, మాలాంటి ఆసుపత్రులు, నర్సింగ్ హోమ్స్లో పనిచేసేటువంటి ఉద్యోగస్తులు, ఈ విధంగా వీళ్ళకు ఇప్పుడు ఏ ఆపరేషన్ అయినా నలభై నుంచి యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అటువంటి పేద వర్గానికి చెందిన వాళ్ళకి వంద మందికి గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మేము ఈ కార్యక్రమాన్ని ఉచితంగా చేస్తూ ఉన్నాం. ఒకే ఒక్క చిన్న విన్నపం, ఈ పేదవర్గానికి చెందిన వారని నిరూపించుకోవడము మాకు పంపించేటువంటి మిత్రులు, బంధువులు, శ్రేయోభిలాషులు, రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద ఉద్యోగాల్లో పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైనా సరే మీ మనసుకు అతను బీదవాడు అని అనిపిస్తే పంపించండి. మీ ఉత్తరం ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ మాకు తెలిపితే వాళ్లకు మేము ఉచితంగా ఆపరేషన్ చేయించుకుంటాం.
అనంతరం డాక్టర్ మణిదీప్ మాట్లాడుతూ,
సెప్టెంబర్ మొదటి వారం అనగా సెప్టెంబర్ రెండు నుంచి ఎనిమిది వరకు ఆరు రోజులు రోజు మాకు వీలైనన్ని ఆపరేషన్లు ఆ పేషెంట్స్ కి మేము చేయబడం, రోజు పది నుంచి పన్నెండు ఆపరేషన్లు చేస్తాము. అలాగా ఈ ఆరు రోజుల్లో వంద ఆపరేషన్లు చేయడానికి మేము ప్రయత్నిస్తాము. అలాగే ఆ ఆరు రోజులు కూడా మధుమణి నర్సింగ్ హోమ్ లో చెవి ముక్కు గొంతుకు సంబంధించినంత వరకు ఉచిత ఓపీడీ మరియు ఓపీడీలో చూసిన వాళ్ళందరికీ ఉచిత మందులు కూడా ఇవ్వబడింది. ఆల్రెడీ ఆల్మోస్ట్ ముప్పై మంది దాకా రిజిస్టర్ చేయించుకున్నారు. వాళ్ళు వాళ్ళు బీద వాళ్ళని ఎవరో ఒకరు మాకు తెలిసిన వాళ్ళు అండ్ వాళ్ళకు తెలిసిన వాళ్ళు వాళ్ళ ఊర్లో కొద్ది పెద్ద మనుషుల ద్వారా వీళ్ళు నిజంగా బీదవాళ్ళు అని వాళ్ళ ద్వారా ఒక లెటర్ కానీ ఒక ఫోన్ కాల్ కానీ మాకు చేయించి, సార్ వీళ్ళకి నిజంగా అవసరం, వీళ్ళ ఆ మాత్రం ఆపరేషన్ కూడా డబ్బులు పెట్టుకోలేరు అని చెప్పి మాకు చెప్పడంతో మేము వాళ్ళని పరీక్షలన్నీ చేసి ఏం ఆపరేషన్ చేయాలి, చెవు అయితే చెవు, ముక్కు అయితే ముక్కు, గొంతు అయితే గొంతు, ఈ చెవి ముక్కు గొంతు వరకు ఎటువంటి క్లిష్టమైన ఆపరేషన్లైనా మేము వంద మందికి చేయడానికి ఏమి సంకోచించము. వాళ్ళు ముందుగా అంటే ఆగస్ట్ థర్టీ ఫస్ట్ లోపల వచ్చి ఆ సంబంధించిన జబ్బు యొక్క పరీక్షలు సిటీ స్కాన్ అయితే నేమి, ఎండోస్కోప్ అయితే నేమి, రక్త పరీక్షలు అయితే నేమి చేయించుకొని ఎటువంటి ఇబ్బందులు ఆపరేషన్ చేయుటకు లేదు అని నిరాధారించబడిన తర్వాత వాళ్ళకి టోకెన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్ ఆ షీట్ తీసుకొని సెప్టెంబర్ రెండున మధుమణి నర్సింగ్ హోమ్ లో జరిగే ఒక ప్రెస్ మీట్ లోకి వచ్చిన తర్వాత వాళ్ళకి లాటరీ సిస్టమ్ ద్వారా ఏ రోజు ఆపరేషన్ చేస్తాం, ఎందుకంటే ఒకే రోజు వంద మందికి చేయలేం కాబట్టి ఆ లాటరీ సిస్టమ్ ద్వారా తీసి వాళ్ళని ఆ రోజు రమ్మని చెప్తాం.